ప్రధాన ఏంటి ఇక్కడ మన jammalamadugu నియోజకవర్గంలో ప్రభావతి గారు పోటీ చేస్తా ఉన్నారు ఇక్కడ ఇండిపెండెంట్ గా. మరి ఇక్కడ ఆవిడ గె- గెలుపు ఎలా ఉండబోతా ఉంది?
గెలుపుకు ఇబ్బంది లేదన్న, ఇబ్బంది ఏం ఉండదు.
ఉమ్. ఎందుకు ఎందుకు గెలుపుకి ఇబ్బంది లేదంటారు?
మా ఈమె బాగా పని బాగా చేస్తుంది కాబట్టి, అందరికీ బాగా సాంపూర్తిగా ఉంటుంది కాబట్టి వేస్తారు, గెలుపుకు ఇబ్బంది ఉండదు.
ఉమ్. ఏ ఇక్కడ ఏంటి ఆవిడ ఏమైనా సేవా కార్యక్రమాలు కానీ ఏమైనా కార్యక్రమాలు చేసిందా?
అన్నీ చేసింది మొత్తం సేవ దేవకార్యాలకు ఏదైనా కానీ అన్నిటికి ముందుకు వస్తుంది.
ఉమ్. ఏ కార్యక్రమాలు చేసిందండి ఇక్కడ ఆవిడ?
దేవు గోవిందమ్మ గుడికి ఎందుకు సంతానం ఇచ్చింది, అరవై వేలు దాకా బాగా అన్నిటికు ఆదుకుంటుంది ఇక.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇబ్బంది ఏం లేదు ఆమెకు.
ఉమ్. మరేంటి గత ప్రభుత్వం ఏమి ఇక్కడ ఏం పని చేయలేదంటారా?
ఏం పని చేయలేదు.
ఉమ్.
ఈమె మేలు, బెటర్.
ఈవిడే బెటర్. ఈవిడ మరి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఇక్కడ, ఎవరు ఖచ్చితంగా గెలిచేది అంటారా?
గెలిచాది, తొంభై పర్సెంట్ గెలిచాది.
jammalamadugu నియోజకవర్గంలో ఈసారి ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఆ, ప్రభావతి గారు పోటీ చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఆవిడ గెలుపు ఎలా ఉండబోతుంది ఇక్కడ?
గెలుపు బాగానే ఉంటుంది. ఎందుకంటే సేవ చేసే గుణం ఉంది కాబట్టి వాళ్ళకు మంచి పేరు ఉంది ఇక్కడ.
ఏంటి ఇక్కడ ఇంతకుముందు ఏమైనా సేవా కార్యక్రమాలు ఏమైనా చేశారంటే ఇక్కడ jammalamadugu?
చాలా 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 మండలాల్లో దేవాలయాలకు కానీ, టెంపుల్స్ కానీ, మసీదులు కానీ, ఏదైనా పేద పిల్లలకు ఇబ్బందులు కానీ, హెల్త్ ప్రాబ్లంగా కానీ, చదువులకు కానీ, మ్యారేజ్ పరంగా కానీ, ఏ విధ ఏ విషయంలో అయినా ఆమె సాయం చేసే గుణం ఆమె మొదటి నుంచి.
ఏ ఏం ఏం సేవా కార్యక్రమాలు చేశారు? ఆ, ఆ, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మధ్యన కూడా మా పెద్దవాణి మండలంలో ఇంతకుముందు దేవాలయం కట్టింటే ఒక లోడు సిమెంట్ ఇచ్చింది ఆమె.
ఉమ్,
మొన్న కొత్తగా మసీదు కట్టింటే ఫండ్ ఇచ్చింది.
ఉమ్, ఉమ్.
అది
ఓకే, అయితే ఇక్కడ ఖచ్చితంగా ఆవిడ గె- గెలుపు ఉంటుంది అంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా ఆమె పోటీలో నిలబడితే ఖచ్చితం.
అయితే అయితే మరి గత ప్రభుత్వం ఇక్కడ ఏం అభివృద్ధి చేయలేదంటారా?
అంటే అభివృద్ధి చేసింది కానీ పెద్ద నాయకులకే ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఈమె అందరి సన్న వాళ్ళను అందరినీ కలుపుకొని పోయే గుణం ఈమె.
ఏం పెద్ద ఏంటి jammalamadugu నియోజకవర్గంలో ఇక్కడ గెలుపు ఎలా ఉండబోతుంది ఇక్కడ?
గెలుపు సామాన్యంగా ఇది గెలుస్తుంది.
ఆ.
ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే గారు విలువ ఇవ్వకుండా, ఇది సీనియర్ నాయకులకు విలువ ఇవ్వకుండా ఇది చేస్తున్నాడు.
ఉమ్. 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 ఉమ్.
అన్ని విధాలుగా ఇది చెడ చేస్తున్నాడు ఆ మనిషి.
ఉమ్.
ఈమె ఇండిపెండెంట్గా నిలబడితే అప్పటికన్నా దారిలోకి వస్తాడా?
ఉమ్.
ఈమె గెలిస్తే బాగుంటుంది.
ఓకే, ఈవిడ గెలిస్తే బాగుంటుంది అన్నారు. ఏంటి ఈవిడ ఏమన్నా మంచి పనులు ఏమైనా చేసింది ఇంతకుముందు?
ఇంతకుముందు మన దేవాలయాలకు ఎవరికైనా సహాయము మొత్తం అన్నీ చేసింది, అన్నీ చేసింది ఈమె.
అన్నీ చేసింది. ఉమ్.
మొత్తం ఇది తెలియని మనిషి లేరు ఈమె.
ఉమ్.
ఇప్పుడు కొత్తగా అంటుంది తెలియని మనిషి లేరు. అల్లె ప్రభావతమ్మ అంటే తెలియని మనిషి లేరు.
ఉమ్. మరి చాలా మంది కూడా ఈవిడ కొత్త ఆవిడని చెబుతా ఉన్నారు.
అంటే ఇప్పుడు ఈతులో ఇప్పుడు కొంతమంది ఉంటారు కదా, ఇప్పుడు ఈతులకు వాళ్ళకు తెలిసిండదు.
ఉమ్.
ఇంతకుముందు పాత మనుషులకు కొంత forty five sixty fifty sixty వరకు పెద్దలకి ఏమండి ఎవరైంది తెలుసు, వాళ్ళ ప్రభావితం అంటే ఎవరైంది తెలుసు.
ఉమ్.
ఏ సహాయం కావాలన్నా ఇంటికి పోయి తలుపు తలిపితే ఎప్పుడు చేసినా సాయం చేస్తుంది. ఇక్కడ పల్లెటూళ్ళకు ప్రతి ఒక్క ఊరికి శుద్ధపల్లి అయితేనేమి, పెద్దమ్మడు ఏమైతేనేమి, దేవాలయాలకు కానీ ఇంటికి ఏదన్నా సాయం చేసింది.
ఉమ్. ఉమ్.
దీన్ని బట్టి గెలుపు ఆమెగా ఉంటుంది.
ప్రధాన ఏంటి ఇక్కడ మన jammalamadugu నియోజకవర్గంలో ప్రభావతి గారు పోటీ చేస్తా ఉన్నారు ఇక్కడ ఇండిపెండెంట్ గా. మరి ఇక్కడ ఆవిడ గె- గెలుపు ఎలా ఉండబోతా ఉంది?
గెలుపుకు ఇబ్బంది లేదన్న, ఇబ్బంది ఏం ఉండదు.
ఉమ్. ఎందుకు ఎందుకు గెలుపుకి ఇబ్బంది లేదంటారు?
మా ఈమె బాగా పని బాగా చేస్తుంది కాబట్టి, అందరికీ బాగా సాంపూర్తిగా అంటారు కాబట్టి వేస్తారు, గెలుపుకి ఇబ్బంది ఉండదు.
ఉమ్. ఏ ఇక్కడ ఏంటి ఆవిడ ఏమైనా సేవా కార్యక్రమాలు కానీ ఏమైనా కార్యక్రమాలు చేసిందా?
అన్నీ చేసింది మొత్తం సేవ దేవకార్యాలకు ఏదైనా కానీ అన్నిటికి ముందుకు వస్తారు.
ఏ కార్యక్రమాలు చేసిందండి ఇక్కడ ఆవిడ?
దేవు గోవిందమ్మ గుడికి ఎందుకు సంతానం ఇచ్చింది, అరవై వేలు దాకా బాగా అన్నిటికు ఆదుకుంటుంది ఇక.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉమ్, ఇబ్బంది ఏం లేదు ఆయనకు.
ఉమ్.
ఉమ్.
మరేంటి గత ప్రభుత్వం ఏమి ఇక్కడ ఏం పని చేయలేదంటారా?
ఏం పని చేయలేదు.
ఉమ్.
ఉమ్, ఇవే మేలు, బెటర్.
ఈవిడే బెటర్. ఈవిడ మరి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు ఇక్కడ, ఖచ్చితంగా గెలిచిద్ది అంటారా?
గెలుస్తుంది, తొంభై పర్సెంట్ గెలుస్తుంది.
ఉమ్.